ప్రజెంట్ అన్ని ఇండస్ట్రీల్లో మల్టీ స్టారర్ మూవీస్ హవా కనిపిస్తోంది. టాలీవుడ్లో ఈ జోరు ఇంకాస్త ఎక్కువగా ఉంది. Top stars pan India range multi స్టారర్లు plan చేస్తుంటే యంగ్ హీరోలు కూడా ఇదే జాన్రా మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. రీజనల్ రేంజ్లో ఇంట్రెస్టింగ్ మల్టీ స్టారర్స్ ని లైన్లో పెడుతున్నారు.
సాలిడ్ హిట్ కోసం ఎదురు చూస్తున్న బెల్లంకొండ సాయి శ్రీనివాస్, మంచు మనోజ్, నారా రోహిత్ ఒకే సినిమాలో నటిస్తున్నారు. భైరవం పేరుతో తెరకెక్కుతున్న ఈ పీరియాడిక్ యాక్షన్ డ్రామా త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. రీసెంట్ గా రిలీజ్ అయిన టీజర్ తో సినిమా మీద మంచి బజ్ క్రియేట్ చేయడంలో సక్సెస్ అయింది మూవీ టీమ్. మ్యాడ్ సీక్వెల్ గా తెరకెక్కుతున్న మూవీ మ్యాడ్ స్క్వేర్. ఎలాంటి అంచనాలు లేకుండా ఆడియన్స్ ముందుకొచ్చిన మ్యాడ్ బ్లాక్ బస్టర్ హిట్ అయింది. అందుకే ముందు ప్లానింగ్ లేకపోయినా సీక్వెల్ ని లైన్లో పెట్టారు మేకర్స్. సినిమా మీద అంచనాలు పెంచేశారు. పార్ట్ వన్ టైంలో స్టార్ ఇమేజ్ గురించి పెద్దగా డిస్కషన్ జరగకపోయినా సీక్వెల్ ని మాత్రం మల్టీ స్టారర్ గానే చూస్తున్నారు మూవీ లవర్స్. అప్కమింగ్ లిస్ట్ లో అంచనాలు పెంచేస్తున్న మరో క్రేజీ మల్టీ స్టారర్ మూవీ మిరాయ్. హనుమాన్తో రికార్డులు తిరగరాసిన తేజ సజ్జా హీరోగా తెరకెక్కుతున్న సూపర్ హీరో ఫిల్మ్ మిరాయ్. ఈ సినిమాలో మంచు మనోజ్ విలన్ గా నటిస్తున్నారు. దీంతో ఈ మూవీని కూడా యంగ్ మల్టీ స్టారర్ గా భావిస్తున్నారు సినీ ఇండస్ట్రీ జనం. ఇలా కుర్ర హీరోలు వరుస మల్టీ స్టారర్స్ ప్లాన్ చేస్తూ ఉండడంతో ఆ సెగ్మెంట్లో వస్తున్న సినిమాల మీద అంచనాలు భారీగా పెరుగుతున్నాయి.